కేవలం 7 రూపాయలకి టీ గానీ రాని ఈ కాలంలో దోశ అయితే వేస్తాండారన్న. ఎక్కడ అని అడ్రస్ చూపిస్తాను. ముందుగా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మన ప్రొద్దుటూరులోని మున్సిపల్ ఆఫీస్ రోడ్ కాడ నుంచి స్ట్రైట్ వెళ్ళిపోవాలి. స్ట్రైట్ పార్క్ ఉంటుంది. ఆ పార్క్ దగ్గర నుంచి అలా స్ట్రైట్ వెళ్తే మనకి రైట్కి తిరగాలి స్మార్ట్ పాయింట్ కాడ నుంచి. ఈ స్మార్ట్ పాయింట్ నుంచి అట్నే సక్కంగా వెళ్ళిపోవాలి. సక్కంగా వెళ్తే మనకి కొద్ది దూరం వెళ్ళాక లెఫ్ట్ సైడ్లో ఒక చిన్న సందు వస్తుంది. ఈ సందులోకి సక్కంగా వెళ్ళిపోతే అది రైట్ సైడ్లో ఒక బొమ్మ అయితే దోశలు వేస్తుంటది. ఈ బొమ్మ కనీసం అంటే 20 సంవత్సరాల నుంచి పైగా దోశలు అయితే వేస్తుంటారు. మేము తినేటప్పుడు అయితే ఈవిడ కాడ కేవలం అయితే 1 రూపాయికి అయితే అమ్మేవాళ్ళు. కానీ ఈ కాలంలో అన్ని రేట్లు పెరిగినాయి కాబట్టి ఈవిడ కూడా రేట్లు పెంచినారు. ఏంటంటే 7 రూపాయలకి ఇస్తున్నారు దోశ. ఇంకా దోశ స్పెషాలిటీ ఏంది అంటే కట్టెల పొయ్యి మీద మాత్రమే వేస్తారు. నార్మల్ దోశ అయితే 7 రూపాయలు, గుడ్డు దోశ అయితే 16 రూపాయలకి ఇస్తున్నారు. 7 రూపాయల దోశ వేస్తారు. కొద్దిగా పెద్దగా ఉండాలంటే 10 రూపాయల దోశ కూడా వేస్తారు. మీకు ఏదో కావాలంటే అది వేపించుకొని తినండి. ముందుగానే చెప్తాండా, ఈ బొమ్మ కాడ దొరికే దోశల కోసం అయితే అర్ధ గంటకు పైన నిలబడాలి. ఎందుకంటే అంత టేస్ట్గా ఉంటాయి. మేమైతే పోంగానే గుడ్డు కారం దోశ అయితే ఆర్డర్ చెప్పినాము. ఎర్రగా కరకరలాడిస్తున్న ఈ దోశని అలా బొంబాయి చట్నీ, ఎర్రకారం, పచ్చికారంలో అద్దుకొని తింటంటే సమ్మగా ఉంటుంది. మీరు కూడా ఒక తూరిపోయి తిని చూడండి పా.